హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు మన రైతు యూట్యూబ్ ఛానల్ ఈ వీడియోలో ఈరోజు అనగా ఒకటో తేదీ అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగున ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాలలోని వ్యవసాయ మార్కెట్లలో క్వింటం వేరుశెనగ ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో ఒక క్వింటం వేరుశెనగ కనిష్ట ధర రెండు వేల ఒకటి గరిష్ట ధర ఆరు వేల ఎనిమిది వందల ఎనభై రెండు మొత్తం పదకొండు వందల పదమూడు క్వింటాల వేరుశెనగ కర్నూలు వ్యవసాయ మార్కెట్లో దిగుమతి అయింది ఆదోని వ్యవసాయ మార్కెట్లో ఒక క్వింటం వేరుశెనగ కనిష్ట ధర మూడు వేల మూడు వందల అరవై తొమ్మిది గరిష్ట ధర ఏడు వేల రెండు వందల అరవై మూడు మొత్తం ముప్పై వేల తొమ్మిది వందల నలభై క్వింటాల వేరుశెనగ ఆదోని వ్యవసాయ మార్కెట్లో దిగుమతి అయింది గూడూరు వ్యవసాయ మార్కెట్లో ఒక క్వింటం వేరుశెనగ కనిష్ట ధర ఆరు వేల ఎనిమిది వందలు గరిష్ట ధర ఆరు వేల ఎనిమిది వందలు మొత్తం తొంభై క్వింటాల వేరుశెనగ గూడూరు వ్యవసాయ మార్కెట్లో దిగుమతి అయింది సూర్యాపేట వ్యవసాయ మార్కెట్లో క్వింటం వేరుశెనగ కనిష్ట ధర నాలుగు వేల నూట ఇరవై ఐదు గరిష్ట ధర ఆరు వేల ఏడు వందల తొమ్మిది మొత్తం ఇరవై ఆరు క్వింటాల వేరుశెనగ సూర్యాపేట వ్యవసాయ మార్కెట్లో దిగుమతయింది వరంగల్ వ్యవసాయ మార్కెట్లో క్వింటం వేరుశెనగ కనిష్ట ధర మూడు వేల రెండు వందలు గరిష్ట ధర ఐదు వేల ఏడు వందలు మొత్తం పదిహేడు క్వింటాల వేరుశెనగ వరంగల్ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి అయింది గద్వాల్ వ్యవసాయ మార్కెట్లో క్వింటం వేరుశెనగ కనిష్ట ధర పద్దెనిమిది వందల పదహారు గరిష్ట ధర ఆరు వేల నూట పంతొమ్మిది మొత్తం రెండు వేల ఏడు వందల ముప్పై ఏడు క్వింటాల వేరుశెనగ గద్వాల్ వ్యవసాయ మార్కెట్లో దిగుమతయింది వనపర్తి వ్యవసాయ మార్కెట్లో క్వింటమ్ వేరుశెనగ కనిష్ట ధర నాలుగు వేల తొమ్మిది గరిష్ట ధర నాలుగు వేల తొమ్మిది మొత్తం ఆరు క్వింటాల వేరుశెనగ వనపర్తి వ్యవసాయ మార్కెట్లో దిగుమతి అయింది ఇలాగే రోజువారీ తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలోని వ్యవసాయ మార్కెట్లలో క్వింటమ్ వేరుశెనగ ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో